చిత్తూరు జిల్లా పలమనేరు నందు సీనియర్ జడ్జి ఆదినారాయణ లిఖిత మీడియా సమావేశం నిర్వహించారు ఈ ఈ సందర్భంగా కేసులు మేరకు జులై ఐదో తేదీన జాతీయ లోక్ అదాలత్ ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరారు ఇందులో తాఖాతాలు మరియు క్రిమినల్ కేసులు తదితర సమస్యలతో పాటు పరిష్కారం అయ్యేటటువంటి కేసులతో సతమతమవుతున్నటువంటి వారి కోసం ఇరు వర్గాల మధ్య రాజీ పడవచ్చారు కావున ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకుని లబ్ధి పొందాలని కోరారు నా పేరు ఆదినారా సీనియర్ సివిల్ జడ్జ్ పలంనేరు మేడం పేరు నిఖిత మేడం జూనియర్ సివిల్ జడ్జ్ ఫ్రమ్ జుడిషియల్ ఫస్ట్ క్లాస్టేజ్ పలం నీరు సో ఈరోజు ఏంటంటే మిమ్మల్ని మీతో మాట్లాడే ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకి ఐదు ఏడు రెండు వేల ఇరవై ఐదు నేషనల్ ఒక అదాలత్తు దేశవ్యాప్తంగా జరుగుతుంది మనకి ఏంటంటే ఇక్కడ పలంనేరులో కూడా నేషనల్ ఒక అదాలత్తు పలమనేరు కోర్టు కాంప్లెక్స్లో రెండు బెంచ్ల్లో జరుగుతుంది ఫస్ట్ బెంచ్ జూనియర్ జూనియర్ సివిల్ జడ్జి గారు సెకండ్ బెంచ్లో సీనియర్ సివిల్ జడ్జి గారు ఇలా రెండు బెంచ్లు జరుగుతుంది అన్ని కాంపౌండబుల్ కేసెస్ క్రిమినల్ కేసెస్ అలాగే అన్ని సివిల్ కేసెస్ అలాగే పిఎల్ పిఎల్పిలు ఉన్నాయి ఇంకా రిమైనింగ్ లోక్ అదాలత్లో డిస్పోజ్ ఆపగలిగే అన్ని కేసెస్ కూడా మనం ఈ లోక్ అదాలత్లో డిస్పోజ్ చే పరిష్కరించుకోవచ్చు ముఖ్యంగా ఏంటంటే కోర్ట్స్లో ఎక్కువ పెండెన్సీ కారణ కారణంగా ఏంటంటే మనకి మీ అందరికీ తెలిస్తే ఎక్కువ కొంచెం అది పరిష్కరించుకునేదానికి కొంచెం కాలయాపన జరుగుతుంది బికాస్ ఆఫ్ సో మెనీ రీతన్స్ మనకి లోక్ అదాలత్ వల్ల ఏంటంటే ఒక సెటిల్మెంట్ పోత పార్టీస్ ఒక సెటిల్మెంట్ వచ్చారని చూడండి ఒక అవార్డు రూపంలో ఇవ్వడం జరుగుతుంది లోక్ అదాలత్లో ఒక అవార్డు రూపంలో ఇవ్వడం జరుగుతుంది రెగ్యులర్ కేసెస్లో ఏంటంటే ఒక జడ్జిమెంట్ వస్తే ఆ జడ్జిమెంట్స్కి అప్పీల్ కానీ అక్కడి నుంచి హైకోర్టుకి అప్పీల్ అలాగే సుప్రీంకోర్టుకి అప్పీల్ అలా ఉంటుంది కానీ ఇక్కడ అవార్డు రూపంలో పాస్ అయిన అవార్డులు ఏంటంటే అలాంటి అపీలబుల్గా అవార్డ్స్ కాదు అక్కడితో ఒక సంస్థ ఒక సమస్య పూర్తిగా పరిష్కారం అవుతుంది సో దాని మీద ఏంటంటే రెండు పార్టీల అంగీకారం ఉండడం వల్ల ఏంటంటే అది ఎగ్జిక్యూటిబుల్ అవార్డుగా తయారవుతుంది ఎందుకంటే వాళ్ళు రెండు పార్టీలు అంగీకరిస్తేనే ఒక అవార్డు రూపంలో మనం పాస్ చేస్తున్నాము ఈ అవార్డు ఎలాంటిదంటే జడ్జిమెంట్ డిగ్రీతో ఈక్వల్ ఈక్వాలిటీ ఉన్న అవార్డ్స్ ఇవి అది కోర్టు బెంచ్లోనే పాస్ చేస్తారు సో అన్ని కే కొన్ని కాంపౌండ్బుల్ క్రిమినల్ కేసెస్ ఏవైతే ఉన్నాయో అలాంటి కేసెస్ అంతా కూడా మనకి లోక్ అదాలత్లో ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళ ద్వారా మనం పరిష్కరించుకోవచ్చు ఇంకా సివిల్ కేసెస్ ఏంటంటే వాళ్ళు పార్టీస్ పార్టీస్ కూర్చుని వాళ్ళ అడ్వకేట్స్తో పాటు ఒక ఒప్పందానికి వచ్చి దాని తర్వాత ఒక అవార్డ్స్ రూపంలో కోర్టులో వాళ్ళు ఈ లోకదారత్ బెంచ్ ముందు వాళ్ళు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది సో ఆ విధంగా ఏంటంటే దాని తర్వాత కోర్టు దాన్ని పరి పరిశీలించి అవార్డు రూపంలో అవార్డు ఇస్తుంది సో అవార్డుకి ఏంటంటే జడ్జిమెంటు డిగ్రీ అలాగే కోర్టు యొక్క జడ్జిమెంటు డిగ్రీ అలాగే ఈ అవార్డు కూడా అంతే వ్యాలిడిటీ ఉంటుంది సో ముఖ్యంగా అందరికీ గమనించవలసింది ఏంటంటే ఈ ఈ విధంగా కోర్టు కోర్టు ఈ లోకదాలత్ బెంచ్లో అవార్డ్స్ ఏదైతే పాస్ చేసిన తర్వాత వాళ్ళు ఏదైతే పోర్ట్ ఫీ కట్టి ఉంటారో సివిల్ కేసెస్లో ఆ పోర్ట్ ఫీ కూడా ఇవ్వడం జరుగుతుంది అందువల్ల ఏంటంటే జనాలందరూ దీన్ని దృష్టిలో ఉంచుకుని ఒకవేళ ఆల్రెడీ పరిష్కారం అయి ఉంటే వాళ్ళు ఆపోజిట్ పార్టీతో మాట్లాడుకుని ఉండి ఒక పరిష్కారం అనేది వాళ్ళు ఈ ఈ లోకాదాలని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను ఇంతకుముందు కూడా పలునేరులో మనకి ప్రతి లోకాదాలత్లో ఏంటంటే జన ప్రజలు చాలా ఎక్కువ సంఖ్యలో పాల్గొని ఎక్కువ కేసులు పరిష్కరించుకోవడం జరిగింది సో ఈ ఐదు ఏడు రెండు వేల ఇరవై ఐదు మనకి మన రాష్ట్ర వ్యాప్తంగా జరిగే లోకా కూడా ప్రజలందరూ దీన్ని గమనించి సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నారు Thank you.